ఆ.
మా సిద్ధాంత్ గారి తోట ఒకటి శ్రీనివాస్ గారి తోట బొల్లిపాలెం అండి ఆ, జ్యోతులు భగవాన్ గారండి
సిద్ధార్థ గారు అంటే ఏ ఊరైనా ఆయన పేరు భగవాన్ గారు ఆ, ఇంకో తోట
ఇంకో తోట శ్రీనివాస్ గారండి
శ్రీనివాస్ గారు అంటే
ఆ, సోఫరాజు గారండి బొల్లిపాలెం అండి
ఏ ఊరు అయింది ఏ ఊరు బొల్లెద్దుపాలెం ఇంకోరు
గండి సత్యనారాయణ గారు ఆయనది బొల్లిపాలెం అండి
ఆయన ఏ ఊరు ఆయన బొల్లిపాలెం ఆయన ఏం చేస్తాడు
ఆయన నాలుగు ఉద్యోగం చేసేవారండి మరి ఏ ఉద్యోగం తెలదా ఆడికి తోటలు ఉన్నాయండి
ఆ. ఆ. అయితే శుభ- శుభ్రంగా మొత్తం ప్రతి తోటలోనూ జాగ్రత్తగా చెట్టు పాడవకుండా గెల్ల పుడుతున్నాం అనమాట
అవునండి.
ఏమండి ఏమండి ముందుది అడగండి దిగుబడిది ఆకులది అది అవ్వలేదు.
చెట్టుకి గెల్ల పొడిచేటప్పుడు ఎన్ని ఆకులు ఉండవలసి వస్తుంది మినిమం అన్ని ఆకులు పొడి చేస్తున్నారా దగ్గరికి అంటారా లేకపోతే ఆకు
కాదండి గెలగాడ ఒక కమ్మ రెండు కమ్మలు దిగుతుందండి పచ్చిన కమ్మ తీసుకోవాలండి చెట్టుకి ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నా- రెండు
అవుతుంది అది తీసుకోవాలి ఏదైనా ఇరవై ఐదు ఆకులు మ్యాక్సిమం చెట్టుకి అలా ఉండిపోవాలి ఉండిపోవాలి ఉండిపోయినప్పుడు దిగుబడి బాగా వస్తుంది దిగుబడి బాగా వస్తుంది సరే
ఉండిపోద్దండి ఉండిపో వస్తుందండి మా పెట్టుబడి కూడా గట్టిగా మరి పెంట ఎరువులు వేయాలండి
అవును. అవును వేసుకోవాలి బాగానే ఉంది. మరి నువ్వెన్ని సంవత్సరాల నుంచి గెల్ల చూస్తున్నావయ్యా
నేను ఒక ఐదారు సంవత్సరాల నుంచి చూస్తున్నానండి
ఐదారు సంవత్సరాల నుంచి గెల్ల బాగా వస్తున్నాయి రంగు వస్తున్నాయా
ఆ, రంగు పసుపు రంగు బాగా బాగా రంగు బాగా వస్తుంది.
ఒకటి పట్టుకోమనండి ఏమండి ఒకటి పట్టుకోమనండి.
ఎరుపు రంగు ఎరుపు రంగు ఎరుపు రంగు ఒక గెల పట్టుకో సార్
ఆ చుక్కు తీసేయాలి రేషన్ బాబు నాకేమో దిగరా అది వద్దు
చిన్నది పట్టుకో సరిపోద్ది చిన్నది.
ఉండు, ఉండు, ఉండు. కలర్ బాగా ఉందండి
ఆ పెద్ద గలక బాగా
ఉమ్. నా ఛానల్ ఉంది కదా యూట్యూబ్లో పెడతా.
పెట్టినాను
ఉంది నా ఛానల్ ఉంది యూట్యూబ్లో పెడతా.
వద్దు, అది చెప్తారు ఎందుకు కానీ జనాలు కానీ జనాలు నన్ను కాదు చెప్తారు పాపం చెడ్డ సరే ఈ మ్యాక్సిమం ఈ గెల ఎన్ని కేజీలు ఉంటుంది ఇంకా ఎదరు, ఎదరు.
ఆ? ఇది చూపించు పట్టుకొని చూపించు.
అది అలా పట్టు. ఆ గెల ఎన్ని కేజీలు ఉంటుంది
ఐదు కేజీలు ఉంది. చాలు చాలు.
ఒక ఇరవై కేజీలు ఉంటుందండి.
ఒక ఇరవై కేజీలు.